బ్రదర్, మన నందమూరి నటసింహం బాలయ్య బాబు తన వయసుకు తగిన పాత్రలు ఎంచుకుంటూ బ్లాక్ బస్టర్ హిట్స్ అయితే వరుసగా 3 అయితే కొట్టేశాడనమాట. అలాగే మన బాలయ్య బాబు సినిమా అంటే పంచపక్ష పరమాన్నం లాగైతే ఉంటుంది. అంటే మనకు వచ్చేసి ఎమోషన్ ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది, మాస్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది. సో మనకి ఒక కమర్షియల్ మూవీలో కావాల్సిన మొత్తం అయితే ఉంటాయి అన్నమాట. సో ఆ సినిమా చూస్తే మనకి అన్ని రకాల ఎమోషన్స్ని మనం అయితే చూసినట్టయితే ఫీల్ అవుతాం. సో ఒక అఖండ తీసుకున్నా, అలాగే మనకు వీరసింహారెడ్డి తీసుకున్నా, అలాగే మనకు భగవంత్ కేసరి తీసుకున్నా, ఇంతకుముందు లెజెండ్, సింహ ఏ మూవీ తీసుకున్నా కూడా మనకి అన్ని రకాల అయితే ఉంటాయన్నమాట ఎమోషన్స్ మనకు మూవీలో. హై ఎలివేషన్స్ కూడా అయితే ఉంటాయి. సో ఇప్పుడు బాలయ్య బాబు daakumaharaj సినిమాతో జనవరి 12న మన ముందుకైతే రాబోతున్నాడు 2025 సంవత్సరంలో. ఆ సినిమాకి సంబంధించిన ఒక మ్యాసివ్ అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ గురించి అయితే చెప్తాను. ఈ అప్డేట్ విన్న తర్వాత, ఈ అప్డేట్ చూసిన తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ అంటే బాలయ్య బాబు సినిమా అంటే మ్యాక్సిమం మాస్ ఆడియన్సే వస్తారని అయితే ఉంది కదా. సో ఈ అప్డేట్ విన్న తర్వాత మాస్ ఆడియన్స్తో పాటు మన బాబీ అన్న ఆల్రెడీ అయితే చెప్పాడు, బి అలాగే సి సెంటర్స్ వచ్చేసి బాలయ్య బాబుకి ఒక బ్యాంక్ లాంటివి. సో నేను వచ్చేసి మల్టీప్లెక్స్లకి, ఐమాక్స్లకి కూడా ఆడియన్స్ని తీసుకొని వస్తానని అయితే చెప్పాడు అనమాట. చెప్పిన ప్రకారంగానే ఈ అప్డేట్తో మన ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వచ్చేసి మూవీకి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు, వస్తారనమాట. సో దాని గురించి మాట్లాడుకుందాం. సో ఈ అప్డేట్తో నాకు ఇంకో ఒక డౌట్ కూడా అయితే రైజ్ అయింది. మరి ఆ డౌట్కి మీ దగ్గర సమాధానం ఉంటే వీడియోని లాస్ట్ వరకు చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు బాలయ్య అభిమానులు అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఫస్ట్ మనం కానీ చూసినట్లయితే అఖండలో బాలయ్య బాబుకి బిడ్డతో సాంగ్ ఉంది, జైసింహాలో కూడా బిడ్డలతో అంటే పాప కావచ్చు బాబు కావచ్చు సాంగ్ అయితే ఉంది. అలాగే భగవంత్ కేసరిలో కూడా అయితే ఉందన్నమాట సాంగ్. సో మనకి ఆ సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఇప్పుడు కూడా మనకి డాకు మహారాజ్లో బాలయ్య బాబుకు తన బిడ్డతో కూతురుతో సాంగ్ అయితే ఉండబోతుంది అనమాట. సో కాబట్టి ఈ సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవుతుంది, ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయితే అవుతుంది. సో మన ఎస్ తమన్ ఆల్రెడీ డాకు మహారాజ్కి the rage of Daaku Maharaj అని చెప్పేసి టైటిల్ ట్రాక్ ఇరగ్గొట్టేశాడు. ఇప్పుడు ఒక మెలోడీ, ఒక సెంటిమెంట్ సాంగ్తో మన ముందుకైతే రాబోతున్నారనమాట. సో ఈ సాంగ్కి పేరు వచ్చేసి చిన్ని అని అయితే పెట్టారు. సో మనకి తమనన్న మెలోడీ ఏ రేంజ్లో మన బాలయ్య బాబు కొట్టాడో చూడాలన్నమాట. సో పాపతో ఈ సాంగ్ అయితే ఉంటుంది. బాలయ్య బాబు ఆసంగా కనిపిస్తున్నాడు, పాప కూడా మంచిగా అయితే కనిపిస్తుంది. సో మనకి ఈ సాంగ్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అంటే 23rd, 23వ తేదీ డిసెంబర్న వచ్చేసి ఈ సాంగ్ని అయితే రిలీజ్ చేస్తారు. సో నాకు తెలిసి వచ్చేసి ఈ సాంగ్ యొక్క ప్రోమోని ఆ రోజు రిలీజ్ చేసి మళ్ళీ ఫుల్ సాంగ్ని వేరే రోజు రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో మెలోడీ సాంగు అలాగే తన కూతురుతో ఉంటుంది అంటే చాలా వచ్చేసి మనకి ఎమోషన్స్ మూవీలో ఉండబోతున్నాయి, సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయితే అవ్వబోతుంది. ఫ్యామిలీ ఆడియన్స్కి ఖచ్చితంగా మూవీ అయితే కనెక్ట్ అయితే అవుతుంది. మరి నాకు వచ్చిన డౌట్ ఏంటి ఈ అప్డేట్తో ఇంతమంది ఇంత మంచి అప్డేట్తో నాకు వచ్చిన డౌట్ ఏంటి అంటే, మనం టైటిల్ ట్రాక్లో కానీ చూసినట్లయితే ప్రగ్యా జైస్వాల్ మనకి డాకు మహారాజ్కి వచ్చేసి భార్యలాగా కనిపిస్తుంది. ఆమె ప్రెగ్నెంట్గా అయితే ఉంటుంది. సో ఆమె ప్రెగ్నెంట్గా ఉన్న తర్వాత నాకు వచ్చేసి ఆ బిడ్డ వచ్చేసి మన నందమూరి బాలయ్య బాబు ఇంకో బాలయ్య ఏమో, సో తండ్రి కొడుకులాగా యాక్ట్ అయితే చేస్తున్నారేమో అని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు తీరా చూస్తే ఈ సాంగ్లో చిన్ని అనే మెలోడీ సాంగ్లో పాపను చూపించారు. అంటే ఈ ఇద్దరు బాలయ్యలు ఒకరేనా, లేకపోతే ఇద్దరు బాలయ్యలు మరి ఏంటి, వాళ్ళిద్దరికి కనెక్షన్ ఏంటి అనేది నాకు అర్థం కాలేదన్నమాట. అన్ప్రెడిక్టబుల్గా అవుతుంది. మరి మీకు ఏమైనా దీని గురించి మీరేమైనా ప్రెడిక్ట్ చేస్తే అదేంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఈ డౌట్ అయితే నాకు రైజ్ అయింది. ఫస్ట్ తండ్రి కొడుకులు అనుకున్నాను నేనైతేను. సో అన్నదమ్ములు అయ్యే అవకాశాలు కూడా లేవు. మరి ఒకే క్యారెక్టర్ రెండు షేడ్సా ఏంటి అనేది మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.